హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నేను రీసెంట్గా ఒక శారీ అయితే తీసుకున్నాను. ఇది రెడ్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ కొంచెం రెడ్ అండ్ ఆరెంజ్ మిక్సింగ్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. బార్డర్ పైన కిందనేమో ఇలా కొంచెం పెద్దగా వచ్చి పైన చిన్న బార్డర్ వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే ఈ శారీ. ఇలా ఫ్లవర్ బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం అయితే జరి ఉందన్నమాట. ఇంకా బ్లౌజ్ అయితే దీనికి నేవీ బ్లూ కలర్ అయితే వచ్చిందండి. సేమ్ శారీకి ఉన్న డిజైనే వచ్చేసి నేవీ బ్లూ వచ్చింది ఆపోజిట్గా. ఈ శారీ అయితే కాస్ట్ ఎంత పడింది అంటే వెయ్యి యాభై పడిందండి. తర్వాత నేను ఇది ఆన్లైన్లో చూస్తే కొంచెం తక్కువ ఉంది అనిపించింది. బట్ మరి క్వాలిటీ ఎలా వస్తుందో తెలియదు. శారీస్ ఆన్లైన్లో పెట్టాలంటేనే భయం వేస్తుంది నాకు. సో అనుకున్నా నేను ఆన్లైన్లో తక్కువ ఉందని, కానీ క్వాలిటీ ఎలా వస్తుందో ఎలా అని అయితే మళ్ళీ అనుకున్నా అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా మంచిగా గోల్డ్ కలర్తో షైనీ షైనీగా ఉంది అనమాట. ఇక పళ్ళు అయితే కొంచెమే లైట్గా గోల్డ్ జరీ అట్లా వచ్చి ఇలా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అసలు ఆరెంజ్ కలర్ పిచ్చి పట్టుకుంది ఏంటో నాకు అనిపిస్తుంది. నాకైతే ఆరెంజ్ చూస్తే కళ్ళకు వెంటనే నచ్చేస్తుంది. ఇవి కట్టుకున్నాక ఎంతసేపు ఉంచుకున్నా కూడా లైట్ వెయిట్ లాగా అనిపిస్తుంది, ఇబ్బందిగా ఏం అనిపించదు అనమాట. అయితే అదే కలర్ బ్లౌజ్ ఎప్పుడూ కాకుండా ఇలా శారీలోకి ఇంకొక బ్లౌజ్ ఇలా తీసుకున్నాను నేనైతే విడిగా. ఇది మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఉంది. ఇక నేను ఎనభై పాయింట్లు అలా తీసుకున్నా, నాకు సరిపోయిద్ది అని. ఇది కూడా చాలా బాగా మ్యాచ్ అయింది. మొత్తం ఒకే కలర్ అయితే బాగుండదేమోలే కానీ వేరే శారీస్ మీదకైనా పనికొస్తుందని అయితే నేను తీసుకున్నా. ఈ శారీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రేటు కూడా రీజనబుల్ రేటేనా అని కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.